సో మీరు గతంలో ధరణిలో స్లాట్ బుక్ చేసుకురా, ఆ తర్వాత ఏదైనా ఒక కారణంతో స్లాట్ క్యాన్సిల్ చేసుకురా, డబ్బులు వెనక్కి వచ్చినాయా? రాలేదు, రావు కూడా. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఎప్పుడో ఒక్కసారి వచ్చినాయట తప్పితే మిగతా సంవత్సరం ఏమన్నీ స్లాట్ బుక్ చేసుకున్న డబ్బులన్నీ రీఫండ్ కాలేదు. సో ఒక్కసారి స్లాట్ బుక్ చేసుకున్నాక క్యాన్సిల్ అయితే నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి బుక్ చేసుకోవచ్చు అదే డబ్బులతోటి, అలాంటి ఆప్షన్ ఉండే. కానీ మొత్తం ఏదైనా కారణాలతోటి స్లాట్ క్యాన్సిల్ చేసుకుంటే ఆ డబ్బులు రాలేదు. ఆ డబ్బులన్నీ ఏమైనా మీకు వినిపిస్తా చూడుర్రి. స్లాట్స్ సొమ్ము స్వాహా, క్యాన్సిల్ చేసుకున్న రీఫండ్ కాని ధరణి ఫీజు, స్టాంప్ డ్యూటీ. రెండు మూడేళ్లుగా వేలాది మంది ఎదురుచూపులు, పెండింగ్లో కోట్లాది రూపాయలు తిరిగి ఇచ్చేయాలని ఏడాది క్రితమే సీఎం ఆదేశాలు. సో ఇప్పటికీ ఏర్పాటు కాని మెకానిజం, వాపస్ చేయాలని వేడుకుంటున్న బాధితులు. అసలు రిటర్న్ ఎట్లా చేయాలనే మెకానిజమే ఇంకా ఏర్పాటు కాలేదు. dharani portal ప్రజలను నిలువు దోపిడీ చేసింది. ఒక్కసారి ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకుంటే తప్ప తప్పనిసరిగా ఆ ట్రాన్సాక్షన్ పూర్తి చేయాల్సిందే. ఒకసారి బుక్ చేసుకుంటే దాన్ని పూర్తి చేయాలి. ఏదైనా కారణంతో రీషెడ్యూల్ చేసుకునే అవకాశం కూడా ఉండే. అయితే పూర్తిగా ఆ స్లాట్ను క్యాన్సిల్ చేసుకుంటే మాత్రం చెల్లించిన ఫీజు, స్టాంప్ డ్యూటీ ఎప్పుడు రిటర్న్ వస్తుందో గ్యారంటీ లేదు. dharani portal ప్రారంభమైన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సారీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో క్యాన్సిల్ చేసుకున్న స్లాట్స్కి సంబంధించినవి మాత్రమే సొమ్ము వాపసు చేసిరు. ఏంది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళే పైసలు వెనక్కి వచ్చినాయి. ఇక ఆ తర్వాత రద్దు చేసుకున్న స్లాట్స్ అమౌంట్ రూ వందల కోట్లు నేటికి పెండింగ్లో ఉన్నాయి. బాధితులు టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేస్తే టైం బాండ్ చెప్పలేమని సమాధానం వస్తుంది. సో గత ఏడాది డిసెంబర్ పదమూడున ధరణి పోర్టల్పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించినప్పుడు ఈ విషయం ప్రస్తావనకు వచ్చింది. ఇప్పుడే ఆ అమౌంట్ అమౌంట్ రిటర్న్ చేయాలని సీఎం ఆదేశించిందట. సో ఇంకా పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం మనం. అయ్యో, అధికారులను ఆదేశించారు, అప్పుడే సీఎం ఆదేశించినట. కానీ నేటికి ఆ సొమ్ము రిటర్న్ చేసే మెకానిజం ఏర్పాటు కాలేదు. భూభారతి చట్టం అమల్లోకి వచ్చే క్రమంలోనైనా తమ సొమ్ము ఇప్పించాలని బాధితులు వేడుకుంటున్నారు. మరి ఎంత వందల కోట్ల రూపాయలు అక్షరం తప్పిపోయినా ధరణి పోర్టల్లో ఫీజు చెల్లించిన తర్వాతే స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎడిట్ ఆప్షన్ లేకపోవడంతో ఒక్క అక్షరం తప్పిపోయినా సరిదిద్దలేరు, ఎడిట్ ఆప్షన్ లేదు. సో దీంతో కట్టిన ఫీజు ధరణి హుండీలో వేసినట్లే, మనం తిరుపతి హుండీలో వేసినట్టే అన్నట్టుగా. రీఫండ్ అనేది కష్టమే. సొమ్ము ఏ ఖాతాలోకి వెళ్ళింది, ఎవరిని అడగాలి, తిరిగి ఏ అధికారి రిటర్న్ చేస్తారు, రీఫండ్ డబ్బులు వెనక్కి చెక్కుల రూపంలో ఇస్తారా, చెల్లించిన వారి ఖాతాలో జమ చేస్తారా, అలా చేస్తే బాధితుడి నుంచి బ్యాంక్ ఖాతా వివరాలు తీసుకునేది ఎవరు, ఎవరికి ఇవ్వాలి, ఇన్ని ప్రశ్నలా ఒక్కదానికి సమాధానం లేదు. ఇవన్నీ ఎవరు తీర్చలేని సందేహాలు. సో తహసీల్దార్ నుంచి కలెక్టర్ దాకా అందరి నుంచి మాకు తెలియదు అనే సమాధానమే వస్తుంది. సో ధరణికి సంబంధించి స్లాట్ బుక్ చేసుకుని పోయిన పైసలు గోవింద అన్నట్టు. ఇక సవరణ కోరితే సొమ్ము మాయం. ధరణి పోర్టల్కు ముందున్న వ్యవస్థలో ఏదైనా పొరపాటుగా టైప్ చేస్తే సవరించుకునే అవకాశం ఉండేది. కానీ ధరణి పోర్టల్లో ఆ ఛాన్స్ ఇవ్వలేదు. మీ సేవా కేంద్ర నిర్వాహకులు లేదా దరఖాస్తుదారులు సొంతంగా స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు పొరపాట్లు సహజం, చిన్న చిన్న పొరపాట్లు అంటే సహజం.
ఒక్క చిన్న తప్పు చేసినా స్లాట్ కోసం చెల్లించిన ఫీజు మొత్తం రిటర్న్ వచ్చే అవకాశం లేకుండా చేశారు. ఐదు ఎకరాల భూమి క్రయ విక్రయానికి పదమూడు వేల వరకు, ఊయమ్మ, ఐదు ఎకరాల భూమికి పదమూడు వేల రూపాయలు ఫీజు చెల్లించాలి. ఆ సొమ్మంతా తిరిగి వస్తుందో లేదో కూడా తెలియని అయోమయ స్థితి నెలకొంది. అలాగే అనివార్య కారణాల వల్ల రిజిస్ట్రేషన్ అనుకున్న షెడ్యూల్ ప్రకారం కాకపోతే, ఏదో కారణం రిజిస్ట్రేషన్ చేసేటోడో చేయించుకునేటోనుకో అనారోగ్యం చెప్తున్నో ఇంకో అవసరమైతేనో ఆ టైం పోలేకపోతే, అనుకున్న షెడ్యూల్ ప్రకారం కా కాకపోతే మరో రోజు చేసుకునే వీలుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎవరైనా వివిధ కారణాలతో రాలేకపోయినా నష్టం వాటిలేదు కాదు. ఇప్పుడేమో అనుకున్న సమయానికే రావాలి. సో మీ సేవా కేంద్రాలకు ఇబ్బంది తలెత్తినట. నగర శివారులోని ఓ మీ సేవా కేంద్ర నిర్వాహకుడు వివిధ కారణాలతో ముప్పై స్లాట్లు రద్దు చేశాడు. అయితే చెల్లించిన సొమ్ము ఇచ్చేందుకు రైతులు నిరాకరించారు. దాంతో తన ఖాతా నుంచి చెల్లించిన రూ లక్షన్నర వరకు అమౌంట్ ధరణి పోర్టల్లో ఇరుక్కుపోయింది. చూసిరా, ఇక్కడ మీకు అర్థమైందా? రైతులు వచ్చిరు, దాదాపు ఒక ముప్పై స్లాట్ల వరకు రకరకాల కారణాలతోటి ఆయన మొత్తం ఆయన పీరియడ్లో ఒక ముప్పై స్లాట్లు క్యాన్సిల్ చేసిండు. ఆ క్యాన్సిల్ చేసిన రైతుల్ని ఏమంటే పైసలు ఇవ్వలే. ఈయన ఈయన జోలకెళ్ళి ఏదో పెట్టుకున్నాడు. సరే అయితే ఎట్లా ధరణి నుంచి రిటర్న్ రీఫండ్ వస్తాయి కదా అని ఆ మీసేవ ఆయన పెట్టుకుండు. లక్ష రూపాయలు పెట్టుకున్నా రిటర్న్ ఎట్లా వస్తాయో కూడా తెలుస్తుంది ఆయనకి. ఇక దాంతో తన ఖాతా నుంచి చెల్లించిన లక్షన్నర వరకు అమౌంట్ ధరణి పోర్టల్లో ఇరుక్కుపోయింది. అధికారులు ఏమో తమకు తెలియదంటున్నారు. కలెక్టర్ కార్యాలయంలో విచారణ చేసినా ఫలితం లేకుండా పోయింది. చలాన్ల ద్వారా చెల్లించిన ఫీజు నూట యాభై ఒక్క రూపాయల నుంచి నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఏడు వరకు ఉంది. తాను స్లాట్ల బుకింగ్ ద్వారా సంపాదించిన సొమ్మంతా పోయిందని బాధపడుతున్నాడు. ఫీజు రావడం లేదంటూ రోడ్డెక్కే పరిస్థితి కూడా లేదు. సో ఎక్కడ రెవెన్యూ అధికారులు తన కేంద్రాన్ని రద్దు చేస్తారేమో అని భయం. చిన్న మండల కేంద్రంలో మీ సేవా కేంద్రం నిర్వహణతోనే కుటుంబాన్ని పోషిస్తున్న తాను ఈ సొమ్ము రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నానని వాపోతున్నాడు. ఇలా మీ సేవా కేంద్రం నిర్వాహకులతో పాటు ఎంతోమంది రైతులు నష్టపోయారు. ఏ అధికారి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేయాలో కూడా టోల్ ఫ్రీ నంబర్ ద్వారా సమాచారం ఇవ్వడం లేదు. ఇక చూడండి, ఇక భూభారతిలో మార్పులు చేయాలంటారు. దీనికి సంబంధించి సామాన్యులకు అనుకూలంగా రూపొందించిన భూభారతి చట్టం అమలు చేసేటప్పుడు స్లాట్ బుకింగ్ క్యాన్సిల్ చేసుకుంటే ఫీజు వాపస్ చేసే సిస్టమ్ వ్యవస్థను రూపొందించాలని, తప్పొప్పులను సవరించుకునేందుకు అవకాశం కల్పించాలి. లేదంటే చిన్న పొరపాటు చేసినా లక్షల్లో సొమ్ము బ్లాక్ అవుతుంది. కొత్త పోర్టల్ రూపొందించేటప్పుడు సొమ్ము వాపస్ తీసుకునే వెసులుబాటు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. ఒకవేళ సాధారణ ఫీజులు రిటర్న్ చేయలేకపోతే స్టాంప్ డ్యూటీ మాత్రం పొందేందుకు షెడ్యూల్ తీర్చిదిద్దాలని మీ సేవా నిర్వాహకులు కోరుతున్నారు. సో దారి ప్రపంచంలోనే అత్యుత్తమమైన పోర్టల్ ఇది. ఇక ప్రపంచంలో ఎక్కడ లేదు ఇటువంటి పోర్టలు. తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసమే రైతులకు ఇదొక ఇది అది అని చెప్పేసి నరికిరు కదా. కనీసం స్లాట్ బుక్ చేసుకుంటే పైసలు రిటర్న్ వచ్చే మెకానిజమే లేదు ధరణిలా అంటే ఎంత దారుణం చూడురు ఇక. సో ఆ మెకానిజం ఏర్పాటు చేయాలి, కొత్త సర్కార్ అన్న దాని మీద సోయి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.